సెప్టెంబర్ రెండు అంటే ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం గుర్తుకొస్తుంది. అప్పుడు హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ చనిపోయారు. ఈ ఘటన జరిగి పదహారేళ్లు అవుతుంది. తమ సొంత ఎస్టేట్ Idupulapayalo తండ్రికి సమాధి కట్టుకున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం కూడా వైఎస్ వర్ధంతి, జయంతి ఈ రెండు సందర్భాల్లో అక్కడికి వెళ్లి తండ్రికి నివాళులు అర్పిస్తుంటారు. మంగళవారం కూడా అదే జరిగింది. అయితే ఈ సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం కనిపించింది. నిన్నటిదాకా ఏపీసీసీ చీఫ్గా కొనసాగుతున్న తన కుమార్తె వైఎస్ షర్మిల వెంట కనిపించింది జగన్మోహన్ రెడ్డి తల్లిగారైన విజయలక్ష్మి గారు. మరి మంగళవారం జగన్తో కలిసి కనిపించారు. అప్పుడే ఏడాదిలో ఇంత మార్పు ఏంటి? ఇప్పుడు ఇదే ఏపీలో చర్చనీయాంశంగా మారింది. సోమవారమే కుటుంబ సమేతంగా పులివెందులు చేరుకున్నారు జగన్. రాత్రికి ఇడుపులపాయ ఎస్టేట్ చేరుకుని అక్కడే బస చేశారు. పార్టీ కార్యకర్తలతో మాటామంతి నిర్వహించారు. మరి ఇక విజయమ్మ కూడా ఇడుపులపాయకు వచ్చారు. ఇదే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మంగళవారం ఉదయమే తండ్రికి నివాళులు అర్పించేందుకు జగన్ బయలుదేరారు. ఆయన వెంట ఆయన తల్లి విజయమ్మ కూడా తన భర్తకు వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పించేందుకు వచ్చారు. మరి ఇప్పుడే వైఎస్ సమాధి వద్దకు తన కుమారుడు జగన్కు విజయమ్మ ఆశీస్సులు అందజేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. జగన్, ఆయన సతీమణి వైఎస్ భారతి, జగన్ సమీప బంధువర్గం అంతా కూడా వాళ్ళందరూ కూడా మోకాలపై కూర్చోగా కుర్చీ మీద కూర్చొని విజయమ్మ భర్తకు నివాళులర్పించారు. ఆ తర్వాత జగన్ అనుకో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరి కాసేపటికి తండ్రికి నివాళులర్పించేందుకు షర్మిల వచ్చారు. ఇప్పుడే కొన్ని నాటకీయ పరిణామాలు ఇప్పుడంతా ఈ మీడియాలో కథనాలు రావడానికి కూడా కారణం. షర్మిల రావడంతో పిల్లలతో సహా వచ్చారు. ఇప్పుడు విజయమ్మ అక్కడ కనిపించారు. అయితే జగన్ నివాళిలో ముందు వరుసలో కుర్చీలో కూర్చున్న విజయమ్మ షర్మిల నివాళిలో మాత్రం వెనక వరుసలో చాలా దిగులుగా కూర్చొని ముభావంగా ఉన్నారట. షర్మిల, ఆమె వెంట కుమారుడు, కోడలు, కుమార్తె, ఇంకా కొందరు సమీప బంధువులు కూడా వచ్చారు. మరి ఇవన్నీ చూసిన వెంటనే విజయమ్మ నిజంగానే షర్మిల జట్టు వీడి జగన్ జట్టులో చేరిపోయారా అనేటటువంటి అనుమానాలు, ముభావంగా ఉన్నారు. షర్మిలతో సరిగా మమేకం కాలేకపోయారట. గతంలో షర్మిల వెంట ఇడుపులపాయకు వచ్చారు విజయమ్మ. అప్పుడు జగన్ వెంట కనపడలేదు. అంతేకాదు కంపెనీ షేర్ల పంచాయతీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో కుమార్తెతో కలిసి కొడుకుపైనే కోర్టుకు ఎక్కారు విజయమ్మ గారు. మరి జగన్ అండ్ కోపై ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. అప్పుడు ఆ వ్యాఖ్యలు అన్నవారు ఇకపై విజయమ్మ జగన్ దరి చేరదని భావించారు. కానీ కోర్టులో షర్మిల విజయమ్మకు షాక్ తగిలింది. జగన్కి అనుకూలంగా తీర్పు వచ్చింది. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ విజయమ్మ మంగళవారం తన కుమారుడితో కలిసి కనిపించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇదే సమయంలో కుమార్తెతో ఉన్న షర్మిలకు దూరంగా విజయమ్మ కూర్చున్న తీరు చూస్తే ఎవరికైనా కానీ జగన్ జట్టులోకి విజయమ్మ చేరిపోయినట్టు అనుకుంటున్నారు. ఈ వాదనలు వినిపిస్తున్నాయి. మరి విజయమ్మ అంతరంగం ఏమిటనేది అంతుబట్టక వైసీపీ వర్గాలు కూడా అయోమయంలో పడినట్లు తెలుస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.